Hello friends, welcome to Popular T V. మీరు బరువు తగ్గాలని జిమ్లో చెమటలు చిందిస్తున్నారా? ఇష్టమైన ఫుడ్ మానేసి కఠినమైన డైటింగ్ చేస్తున్నారా? ఇన్ని చేసినా మీ వెయిట్ మిషన్ ముళ్ళు మాత్రం కదలట్లేదా? అయితే మీరు ఒక చిన్న తప్పు చేస్తున్నారు. అదేంటో తెలుసా? నిద్ర, స్లీప్. అవును, మీరు విన్నది నిజమే. రాత్రి సరిగా నిద్రపోకపోతే మీరు ఎంత కష్టపడినా బరువు తగ్గరు. అసలు నిద్రకు బరువుకు ఉన్న లింక్ ఏంటి? రాత్రి ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఏం చేయాలి? ఈ సీక్రెట్స్ తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఆయుర్వేదం ప్రకారం ఆరోగ్యం మూడు స్తంభాల మీద నిలబడి ఉంటుంది. అవి ఆహారం, నిద్ర మరియు జీవనశైలి. మనం ఫుడ్ గురించి ఆలోచిస్తాం కానీ నిద్రను లైట్ తీసుకుంటూ ఉంటాం. నిజానికి బరువు తగ్గడం అనేది ఒక యుద్ధమైతే నిద్ర దానికి కావాల్సిన పెట్రోల్ లాంటిది. మీరు సరిగ్గా నిద్రపోకపోతే మీ బాడీలో జరిగే అనర్థాలు ఇవే. మెటబాలిజం స్లో అవుతుంది, మీ బాడీ కొవ్వుని కరిగించే శక్తిని కోల్పోతుంది, ఆకలి పెరుగుతుంది. రాత్రి మెలకువగా ఉంటే జంక్ ఫుడ్ తినాలనిపిస్తుంది కదా, దానికి కారణం హార్మోన్లే. ఇక్కడ మనం మూడు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది గ్రేలిన్. ఇది ఆకలిని పెంచే విలన్. నిద్ర లేనప్పుడు ఇది ఎక్కువైపోయి మీకు పిచ్చి ఆకలి వేసేలా చేస్తుంది. రెండోది లెప్టిన్. ఇది బాబు కడుపు నిండింది ఆపు అని చెప్పే మంచి ఫ్రెండ్. నిద్ర లేకపోతే ఈ ఫ్రెండ్ మాయమైపోతాడు. సో ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. మూడోది కర్టిసోల్. ఇది స్ట్రెస్ హార్మోన్. ఇది గనక ఎక్కువైతే మీ పొట్ట చుట్టూ మొండి కొవ్వు, బెల్లీ ఫ్యాట్ పేరుకుపోతుంది. సో సింపుల్గా చెప్పాలి అంటే నిద్ర లేకపోతే లావైపోతారు. మరి ప్రశాంతంగా చిన్న పిల్లాడిలా నిద్రపోవాలంటే ఏం చేయాలి? డాక్టర్లు చెప్తున్న సింపుల్ ఆయుర్వేద చిట్కాలు ఇవే. టిప్ నెంబర్ వన్, గోరువెచ్చని పాలు, జాజికాయ. రాత్రి పడుకునే అరగంట ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని పాలలో చిటికెడు జాజికాయ పొడి లేదా పసుపు కలుపుకొని తాగండి. ఇది బెస్ట్ స్లీపింగ్ డోస్ లా పనిచేస్తుంది. Tip number two, foot massage. పడుకునే ముందు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని అరికాళ్లకు కొబ్బరి నూనె లేదా నువ్వుల నూనెతో ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసుకోండి. దీనివల్ల బాడీ హీట్ తగ్గి నిద్ర ముంచుకొస్తుంది. టిప్ నెంబర్ త్రీ, గసగసాలు. వంటింట్లో ఉండే గసగసాలు నిద్రకు మంచి మందు. ఒక స్పూన్ గసగసాల పేస్ట్ని పాలలో కలుపుకొని తాగితే మైండ్ రిలాక్స్ అవుతుంది. అలాగే అశ్వగంధ పౌడర్ కూడా స్ట్రెస్ తగ్గించే నిద్ర పట్టేలా చేస్తుంది. కానీ ఇది వాడే ముందు డాక్టర్ సలహా తీసుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, రోజుకి కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు గాఢంగా నిద్రపోతే మీరు చేసే డైటింగ్కి, ఎక్సర్సైజ్కి ఫలితం ఉంటుంది. ఈ రోజు నుంచే మీ నిద్రను సెట్ చేసుకోండి. హెల్తీగా బరువు తగ్గండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని interesting health and lifestyle videos కోసం మన పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. Be happy and stay healthy.